హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో చికెన్ ఫ్రై తయారీ విధానం చూపిస్తానండి. అది కూడా ఇంట్లో చేసిన మసాలా పొడితోటి. ఒకసారి ఇలాగ ట్రై చేయండి, చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నం, సాంబారు, రసంలోకైనా అలాగా స్నాక్స్గా తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫస్ట్ నేను ముందుగా ఒక కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. స్కిన్లెస్ చికెన్ తీసుకున్నాను. అది కూడా మీడియం సైజులో కట్ చేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకోండి, ఆ నీచు వాసన అది లేకుండా. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్టు, పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. మీరు తినే టేస్ట్ని బట్టి అయితే ఈ ఉప్పు కారం అనేవి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోండి. ఇలాగ పచ్చిమిర్చి పేస్ట్ వేయటం వల్ల చాలా బాగుంటుంది ఫ్రై. అలాగే ఇందులోకి కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకోండి, ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి మీగడతో ఉన్న పెరుగు ఒక టీ స్పూన్ వరకు వేసుకొని ఒక అరచక్క నిమ్మరసం ఈ విధంగా పిండేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఆ చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా కలుపుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు అలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి, మీకు టైం ఉంటే కనుక కనీసం ఒక రెండు గంటలు నానితే ఆ చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. తింటుంటే చాలా లోపల ఏం సాఫ్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా ఫ్రై అవుతుంది. నేనైతే ఒక టూ అవర్స్ అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇలాగా ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి కడాయిలోకి. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి అవి ట్రాన్స్పరెంట్గా అవుతాయి కదా, ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలాగా ఉల్లిపాయలు ఈ కలర్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఆయిల్ ఆ చికెన్ పట్టే విధంగా బాగా గరిటెతోటి కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా కలిపేసుకోండి. అలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకోండి. అడ్జస్ట్ చేసి మూత పెట్టేసి మనకి ఆ చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుందండి. మూత పెట్టడం వల్ల ఆ వాటర్తోనే చక్కగా ఉడికిపోవాలి. ఇంకేమాత్రం కూడా మనము వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఈలోపు మసాలా పొడి ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం అయితే ఒక ఎనిమిది నుంచి పది వరకు లవంగాలు, ఒక ఆరు యాలకులు, అలాగే కొన్ని దాల్చిన చెక్క ముక్కలు ఒక నాలుగైదు ఈ విధంగా తీసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు సోంపు వేసుకోండి. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు మిరియాలు. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక రెండు టీ స్పూన్స్ వరకు మిరియా సారీ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు చూస్తున్నారు కదా, ఒక రెండు టీ స్పూన్స్ వరకు ఉంటాయండి ధనియాలు. వీటినైతే సిమ్లో పెట్టేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇవి వేగడానికి కూడా పెద్దగా టైం పడుతుంది. జస్ట్ మనకి ఆ స్మెల్ వచ్చేస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగ ఒక బౌల్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసేసుకోండి. ఈలోపు మనకి చికెన్ చక్కగా ఉడికిపోతుందండి. ఒకసారి మీరు ఒక ముక్కని చెక్ చేసుకోండి. మీకు సాఫ్ట్గా ఉడికింది అనుకుంటే ఈ స్టేజ్లో ఇంకా మనము మసాలా పొడి వేసేసుకోవచ్చు. లేదు ఇన్ కేస్ మీకు ఇంకా ఉడకలేదు అనుకోండి, సిమ్లో పెట్టేసుకుని ఉడికించుకోండి. కంప్లీట్గా సిమ్లో పెట్టొద్దండి, సిమ్ టు మీడియం పెట్టేసుకోండి. ప్రాసెస్ అంతా కూడా మ్యాక్సిమం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి. లేదంటే ముక్క గట్టి పడుతుంది. మీకు సాఫ్ట్గా రావాలి అంటే మీడియం ఫ్లేమ్లో చికెన్ అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మసాలా పొడి వేసిన తర్వాత కొంచెం నేనైతే కరివేపాకు కూడా వేసానండి. ఇలా కరివేపాకు కూడా వేసేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి ఆ మసాలా పొడి చికెన్కి పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు అలాగా ఫ్రై చేసుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి పైనుంచి ఇలాగా కరివేపాకు కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇదేనండి మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇది మీకు సాంబార్కైనా రసంలోకైనా అలాగే స్నాక్స్గా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ పద్ధతిలో ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.